ఆహార కల్తీపై తెలంగాణ సర్కార్ యుద్ధం ప్రకటించింది. మొబైల్ ఫుడ్ ల్యాబ్ల ఏర్పాటుకు ప్రాధాన్యం ఇచ్చింది. మొబైల్ ఫుడ్ ల్యాబ్ల ఏర్పాటుతో తోపుడు బండ్లపై జరిగే తినుబండారాల కల్తీని నిరోధించవచ్చు. తోపుడు బండ్లపై పానీపూరి వంటికి కల్తీ గురైనట్లు వినియోగదారుల నుంచి ఫిర్యాదులు వస్తే ఈ మొబైల్ ఫుడ్ ల్యాబ్లు రంగంలోకి దిగుతాయి. అలాగే నాచారంలోని స్టేట్ ఫుడ్ ల్యాబ్ను బలోపేతం చేయడానికి తెలంగాణ ప్రభుత్వం తాజాగా చర్యలు తీసుకుంది.
హైదరాబాద్ నగరంలోని అనేక హోటళ్లు, రెస్టారెంట్లపై food safety అధికారులు దాడులు చేశారు. ఈ దాడుల్లో నివ్వెరపరిచే అంశాలు వెలుగుచూశాయి. హోటళ్లు, రెస్టారెంట్లలో పరిస్థితులపై అందరూ అవాక్కయ్యారు. ఈ నేపథ్యంలో ఆహార కల్తీపై తెలంగాణ ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. ఆహార కల్తీకి చెక్ పెట్టే food safety వ్యవస్థను సమూలంగా ప్రక్షాళన చేయాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇందులో భాగంగా పదిహేడు మంది food safety అధికారులను తెలంగాణ ప్రభుత్వం తాజాగా నియమించింది. అంతేకాదు, దేశంలోనే food safety నిబంధనలను అమలు చేయడంలో ముందు వరుసలో నిలిచింది. ఆహార కల్తీపై యుద్ధం ప్రకటించిన తెలంగాణ ప్రభుత్వం మొబైల్ ఫుడ్ ల్యాబ్ల ఏర్పాటుకు ప్రాధాన్యమిచ్చింది. మొబైల్ ఫుడ్ ల్యాబ్ల ఏర్పాటులో తోపుడు బండ్లపై జరిగే తినుబండారాల కల్తీని నిరోధించవచ్చు. తోపుడు బండ్లపై పానీపూరి వంటివి కల్తీకి గురైనట్లు వినియోగదారుల నుంచి ఫిర్యాదులొస్తే ఈ మొబైల్ ఫుడ్ ల్యాబ్లు రంగంలోకి దిగుతాయి. సదరు తోపుడు బండ్ల దగ్గర నుంచి శాంపిల్స్ తీసి పరీక్ష కోసం ల్యాబ్లకు పంపుతాయి. ఇక్కడో విషయం గమనించాలి. హైదరాబాద్ నగరంలోని నాచారంలో స్టేట్ ఫుడ్ ల్యాబ్ ఉంది. ఈ స్టేట్ ఫుడ్ ల్యాబ్కు ఘన చరిత్ర ఉంది. అయితే ఈ ల్యాబ్ను గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఒక మాటలో చెప్పాలంటే నిర్వీర్యం చేశాయి. అటువంటి స్టేట్ ఫుడ్ ల్యాబ్ను బలోపేతం చేయడానికి తెలంగాణ ప్రభుత్వం తాజాగా చర్యలు తీసుకుంది.
కల్తీ లేని ఆహారాన్ని అందించడం హోటళ్లు, రెస్టారెంట్ల బాధ్యత. ఈ నేపథ్యంలో హోటల్స్, రెస్టారెంట్స్, ఆహార పదార్థాల తయారీ సంస్థల యాజమాన్యాల అసోసియేషన్ ప్రతినిధులతో ఫుడ్ సేఫ్టీపై రాష్ట్ర సచివాలయంలో ఇటీవల అవగాహన సమావేశాన్ని అధికారులు నిర్వహించారు. ఆహార పదార్థాలు సరఫరా చేసే సంస్థలు తప్పనిసరిగా ఎఫ్ఎస్ఎస్ఏఐ లైసెన్స్ను తీసుకోవాలనే నిబంధనలను అమలు చేస్తున్నారు food safety అధికారులు. విద్యార్థులకు కల్తీ లేని ఆహారాన్ని అందించడానికి Telangana Government కట్టుబడి ఉంది. ఇందులో భాగంగా విద్యార్థులుండే ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థల్లోని హాస్టల్స్పై food safety అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టారు. అంతేకాదు, విద్యార్థులు టిఫిన్ చేసే క్యాంటీన్లను కూడా సంబంధిత అధికారులు రెగ్యులర్గా తనిఖీలు నిర్వహిస్తున్నారు. హాస్టల్స్ లేదా క్యాంటీన్లలో విద్యార్థులకు అందజేసే ఆహారంపై చిన్నపాటి ఫిర్యాదు వచ్చినా సంబంధిత అధికారులు వెంటనే స్పందిస్తున్నారు. ఫుడ్ శాంపిల్స్ సేకరిస్తున్నారు. శాంపిల్స్లో తేడా వస్తే సంబంధిత వార్డెన్లపై చర్యలు తీసుకుంటున్నారు. అలాగే ఆహారాన్ని కల్తీ చేసే సంస్థల లైసెన్స్లను కూడా రద్దు చేయడానికి food safety అధికారులు వెనుకాడడం లేదు. అంతేకాదు, food safety నిబంధనలు పాటించని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కింది స్థాయి సిబ్బందికి ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. మొత్తంగా ఆరోగ్య తెలంగాణయే తమ లక్ష్యమంటున్నారు food safety ఉన్నతాధికారులు.